నేను బెంగళూరు నుండి వచ్చినాను బాబు. బెంగళూరు నుండి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయిండాను. నాకు ఇటుకొచ్చినిచ్చి బాగా అయింది. బెంగళూరులో ఏం సంపాదన, దానికి ఖర్చు అట్లే ఉంది. ఇటుకొచ్చినిచ్చి నేను ఈడ ఉండాలా అనుకోలేదు, కానీ ఇటుకొచ్చినిచ్చి నాకు కొంచెం హెల్ప్ అయింది. ఇక్కడ వచ్చినిచ్చి బాగా చేసిండారు. ఇండ్లు కట్టుకుండేకి ఇండ్లు జాగా ఇచ్చిండారు. ఇండ్లు మాదే జాగా ఉన్నా కూడా ఇండ్లు కట్టుకుండేకి లోన్ ఇచ్చిండారు. ఇండ్లు కట్టుకున్నాను. బతికేదానికి అంగడి పెట్టుకోవాలా అన్నాను, దానికి నాకు హెల్ప్ చేసిండారు. ఆవులు నేను బెంగళూరులో ఉన్నా కూడా ఆవులు పెట్టుకున్నాను, ఆవులు కట్టుకున్నాను. మళ్ళీ తోట ఉంది, దానికి డీపీ లేకోకుండా ఉండే, డీపీ వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉండే, డీపీను ఇచ్చిండారు. బోర్ వేసుకున్నాను. ఇప్పుడు సీనా సెట్లు పెట్టుకున్నాను. ఇంక ఇటుంటి పోయేది బతికే దారే కదా మనం అడిగేది. కావాల్సిందంతా ఇచ్చినిచ్చి మనం బెంగళూరు పోయి ఏం చేస్తాము? బెంగళూరు బెంగళూరు అంటారు, దూరం కొండ నున్నగే ఉండేది, అవునా కాదా? ఇటుకొచ్చినిచ్చే తెలిసేది, ఆటికి పోయినిచ్చే తెలిసేది ఆడ ఎంత కష్టం ఉంది అని. మేము లక్షాంతర రూపాయలు సంపాదించినా దానికి ఖర్చు అవుతుంది, అవునా కాదా? వీటికి వచ్చినిచ్చి మనం 10 రూపాయలు సంపాదించినా కూడా దాంట్లో 9 రూపాయలు ఎత్తి పెట్టుకోవచ్చు. 10 రూపాయల్లో 9 రూపాయలు ఎత్తి పెట్టుకోవచ్చు, 1 రూపాయలో జీవనం చేయొచ్చు పల్లెల్లో అయితే. అందుకే నాకు పల్లెల్లోనే ఇష్టంగా ఉంది కాబట్టి నేను ఈడే ఉన్నాను. నాకంటూ 18,750 రూపాయలు వచ్చేట్లా చేసిండారు. పెన్షన్ వస్తూ ఉంది. ఇంక అంతకన్నా ఇంకేం కావాలి? అంగడి పెట్టుకుండేకి దానికి డబ్బులు ఇచ్చిండారు, ఆవులు కట్టుకుండేకి డబ్బులు ఇచ్చిండారు, డీపీ వేసుకున్నాను. సేను ఉంది నాది ముందుగానే, ఆ సేను కోసమని నేను వచ్చిండేది. ఇక్కడికి వచ్చినిచ్చి నాకు హెల్ప్ అయినిచ్చి నేను బెంగళూరు పొమ్మంటే పోతానా చెప్పు?
ఎప్పుడు వచ్చినారు బెంగళూరు నుంచి?
నేను వచ్చి 5 ఏండ్లు అయ్యా బాబు, వీటికి వచ్చి 5 ఏండ్లు ఆయా.
ఆ! ఓకే.
5 ఏండ్ల నుండి నేను బెంగళూరుకు పోలే. బెంగళూరులోనే ఉంది నాకు ఉన్నా కూడా నేను పోలేదు. నాకు కాబట్టదు బెంగళూరు. ఆడ ఏమున్నా కూడా సంపాదన చేయాలా, ఖర్చు అవుతూ ఉంటుంది.
ఒకప్పుడు మీ ఊరు నుంచి వలస వెళ్ళేవాళ్ళంట, ఇప్పుడు వెళ్తున్నారా?
ఎక్కడి నుండి
మీ ఊరు నుంచి బెంగళూరు వెళ్ళేవాళ్ళంటగా?
ఇప్పుడు అంతా నన్ను చూసి వచ్చేవాళ్ళే ఉండారు. అవునక్క నువ్వు బెంగళూరులో బతుకుతా అంటే కదా, నేను పుట్టింది ఇక్కడైనా కూడా నేను బెంగళూరులోనే ఉండింది, పెళ్ళయింది అక్కడే, బిడ్డలు పుట్టింది అక్కడే, నేను ఉండింది అక్కడేనే. నాకు కొంచెం తెలుగు అంత రాదు, అయినా కూడా నేను ఇక్కడ వచ్చినాను, భూమి ఉందేని వచ్చినాను. వచ్చినిచ్చి బోర్ వేద్దాము అనుకొని వచ్చిండేది నేను. అయినా కూడా నాకు ప్రభుత్వం బాగా చేసినిచ్చి ఆరోగ్య కార్డు ఇచ్చింది. నాకు యాక్సిడెంట్ అయింది చూడు, ఇటు ఇటుకు రాడేపించుకున్నాను.
ఇప్పుడే.
వీటికే వచ్చినిచ్చి ఈడే రోడ్డు బాగలేకున్నప్పుడు రోడ్డు ఇదైంది అని చెప్పేసి, ముందు ప్రభుత్వం రోడ్డు సరిగ్గా లేదు అనేసి బండి తోలుకొని వచ్చేటప్పుడు రోడ్డు పగిలిపోయి చెయ్యి ఇరిగింది.
ఆ!
దానికి నాకు ఆరోగ్యశ్రీ కింద నాకు డబ్బులు ఇచ్చినారు. ఈడే ఆపరేషన్ చేయించుకున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు 12,500 మళ్ళీ నాకు వేసిండారు ఆరోగ్యశ్రీ నుండి.
ఆ!
ఇంకంతకన్నా ఏం కాల, బెంగళూరులో 4 లక్షలు అడిగినారు ఈ చేతికి, నాకు అంత హెల్ప్ చేసిండారు. అందుకోసమే ఇక్కడే ఉండిపోయిండాను.
ఇక్కడ ఎమ్మెల్యే గారు మీ గారు ఎలా చేస్తున్నారు?
బాగా చేస్తుండారమ్మా, అదే చెప్తా ఉన్నాను కదా.
ఇప్పుడు వస్తారా అక్క?
వస్తా అంటారు, మాకేమాత్రం కష్టము అని పోయి అడిగినా గుడక ఏం కష్టం ఉంది, మీకు ఏం కావాలా, మనకి కష్టం ఉందా లేదా తెలుసుకొని వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంక అంతకన్నా ఇంకేం కావాలా? బెంగళూరులో నువ్వు ఎక్కడ పోయినా సముద్రం అది, దాంట్లో ఎవరిని ఎమ్మెల్యేని వాళ్ళని వీళ్ళని మాట్లాడించాక అయ్యలేదు. ఈడ అట్లా కాదు, మనకి ఏమాత్రం కష్టం ఉంది అంటే వాలంటరీ ముఖాంతరంగా తెలుసుకుంటారు, అవును వీళ్ళకి కష్టం ఉందా లేదా.
అవును.
బెంగళూరులో ఏమవుతుందంటే నువ్వు కష్టము అని చెప్పినప్పుడు అది తప్ప కాదా రైటా అని అడిగేకెవరు ఉండేలేదు. మనం తప్పు చెప్తా ఉండామా మినిస్టర్కి ఎట్లా అర్థమవుతుంది? ఇప్పుడు వాలంటీర్లు ఉండారు కాబట్టి వాలంటీర్లకి ఫోన్ చేస్తారు, అవును వీళ్ళకి కష్టం నిజంగా ఉందా లేదా. వాళ్ళు మనం పోయి అడిగిన తక్షణమే మనకి హెల్ప్ చేయరు, కానీ వాళ్ళు అడుగుతారు. ఇప్పుడు 50 ఇండ్లకి ఒక వాలంటీర్ ఉంటుంది కదా, ఆ వాలంటీర్లు ఎందుకు ఉండారు, వీళ్ళు కష్టం ఉందా లేదా, నిజంగా వీళ్ళు చెప్తా ఉండారా లేదా తెలుసుకొని కరెక్ట్గా అవును వీళ్ళు కష్టం ఉంది అంటే వాళ్ళు స్పందిస్తారు. ఇప్పుడు వాలంటీర్లు ఉండారు అంటాం కదా, వాలంటీర్లు ఉంటే మనకి ఏం హెల్ప్ అయింది? అవును వీళ్ళు ఉండారా లేదా, ఊర్లో ఉండారా లేదా, బెంగళూరులో ఉండారా, మినిస్టర్లకి ఎట్లా తెలుస్తుంది? పల్లి పల్లికి వచ్చి ఇంటింటికి వచ్చి చూసేకయ్యలేదు, అవునా కాదా? ఇప్పుడు వాలంటీర్లు అంటే మా ఊర్లో వాళ్ళే కాబట్టి మన ఇంట్లోకి 50 మందికి ఒక వాలంటీర్ని పెట్టినారు. వాళ్ళకి తెలుస్తుంది మనం బెంగళూరులో ఉంటామా లేదు మన ఊర్లోనే ఉండామా, మనకేమాత్రం కష్టము అని మనం మినిస్టర్ దగ్గర పోయి అడుగుతాం. ఇప్పుడు నీకు నాకు కష్టం ఉంటే నేను నీ దగ్గరకు వచ్చి అడిగినాను అంటే నువ్వెవరో నేనెవరో. ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎన్ని ఊర్లు ఉంటాయి, వాళ్ళకందరికీ ఎట్లా తెలుస్తుంది నేను నిజంగా కష్టంగా ఉండానా లేదు సుఖంగా ఉండానా, నేను తప్పు చెప్తా ఉండానా అనేది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
అవును. అవును.
ఎవరు ముఖాంతరంగా చెప్పాలా, వాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు, దానికి ఒకరు ఉండాలా కదా వాళ్ళకి.
అవును.
ఇప్పుడు ఇది బాగుంది కదా, ఇప్పుడు ఒక ఊరికి 4-5 మంది వాలంటీర్లు ఉంటారు, 50 ఇంటికి ఒక వాలంటీర్ అంటే 50 ఇంటిది ఆ పాపకు తెలిసి ఉంటుంది, అవును వీళ్ళు ఈడే ఉండారా లేదా అనేది. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసిన తక్షణమే వాళ్ళకి తెలిసిపోతుంది, లేకపోతే ఎట్లా తెలుస్తుంది?
అవును. ఇప్పుడున్న నాయకులు ఎవరు నచ్చుతారు మీకు? ఇప్పుడు ఉన్నటువంటి
ఇప్పుడు ఉండే మటుకు నాకు Kethireddy సారే నాకు నచ్చుతారప్ప, అంతా బాగా చేస్తూ ఉండారు.
Kethireddy. చాలా మంది పేర్లు వినపడుతున్నాయి కదా, శ్రీరామ్ అంటున్నారు, సూర్య అంటున్నారు, వాళ్ళు ఎప్పుడైనా చూసారు మీరు?
నేను వచ్చినప్పటి నుండి, నేను ఇక్కడ వచ్చినప్పటి నుండి ఈ ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఈ ఊళ్ళే నాకు తెలుసు బాబు. నేను వచ్చింది ఏమిటికి, నేను ఇక్కడేమో ఒకటి బోర్ వేసి పోదాము అని వచ్చిండాను. బోరే అంతకు ముందే వేయాలన్నప్పుడు డీపీ ఇవ్వలేదు, డీపీ ఒక్కరికి ఇచ్చేలేదు, అదేమో ఉద్దురు ఉంటే ఇస్తాము అనేసి. పక్కలో వాళ్ళు వేసే వరకు నేను కాసుకొని ఉండకైతుందా?
అవును.
ఈ పొద్దు నేను వచ్చే టయానికి డీపీ ఇచ్చిండారు. నాకు అది కదా కావాల్సిండేది.
కర్ణాటక ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందని ఏం చెప్తావు? ఏం తేడా ఉంది చెప్పు.
నేను అదే చెప్తా ఉండానే, ఇప్పుడు ప్రభుత్వంలో అది సముద్రం ఉన్నట్లు నేను ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా గుడక నాకు చాలా కష్టమవుతుంది. ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మట్టుకే నీకు మినిస్టర్ దగ్గరికి పోయి నిలబడకుండే తాకత్తు ఉంటుంది, లేకోకుంటే పోయేకయ్యలేదు. మధ్యంలో ఉండేవాళ్ళు నిలిపేస్తారు. ఈడ అట్లా కాదు, మనం ఎవరైనా పోవచ్చు, నువ్వైనా రావచ్చు, నేనైనా పోవచ్చు. పోయినా గుడక ఇది అదే చెప్తా ఉండానే, నేను పోయి నిలబడకున్నా గుడక వాళ్ళు నా కష్టాలు వింటారు, ఇన్నిచ్చి అట్లే ఊరికి ఈడిచిపెట్టరు. ఎలా అంటే వాలంటీర్ల ముఖాంతరంగా అడుగుతారు. నిజమైన కష్టం ఉంటే మటుకు వాళ్ళు స్పందిస్తారు.
ఖచ్చితంగా చేస్తారు.
మినీ ఆట బెంగళూరులో అట్లా లేదు. ఎవరిని అడుగుతారు వాళ్ళు? అవునమ్మా నీ కష్టమా, నువ్వు నాకు అప్లికేషన్ ఇచ్చిపో, నేను చూస్తానంట. నా ఎట్లా వాళ్ళు వందల కొద్దీ, వాళ్ళు ఎప్పుడు చూసేది ఎప్పుడు, నా కష్టం తీర్పేది ఎప్పుడు. ఆటికి ఇటుకి ఎంత వ్యత్యాసం ఉంది అని చెప్తా ఉన్నాను కదా. నేను పుట్టినప్పటి అక్కడ ఉన్నా గుడక మినిస్టర్ని చూడాలా అంటే వాళ్ళు ఎప్పుడాదు ఓటు అడిగేటప్పుడు మన ఇంటి దగ్గరికి వస్తే మనం చూడగలము.
ఇక్కడ 2024 ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నా ప్రకారం అయితే జగన్ అన్నే గెలిచాలా అనుకుంటా అంటాను. ఎమ్మెల్యేగా Kethireddy అన్నయ్యనే.